This is the Bhimavaram beat. Yeah.
Hi guys, మన బీఆర్ఎం ఛానల్కి స్వాగతం. ఈరోజు మన భీమవరంలో అంబేద్కర్ సెంటర్లో చంద్రబాబు నాయుడికి పాలాభిషేకం చేశారు. మన అంబేద్కర్ 5 సంవత్సరాల కిందట అంబేద్కర్ పేరు అది రాజ్యాంగంలో ఎక్కడా లేని విధంగా ఈ జగన్మోహన్ రెడ్డి చేశాడని ఆయన పేరు మార్చి ఈ అంబేద్కర్ ఆయన పేరు పెట్టుకున్నారంట. జగన్మోహన్ రెడ్డి పేరు పెట్టుకున్నారు, అంబేద్కర్ పేరు మార్చి. దాని నిమిత్తం చంద్రబాబు నాయుడు మళ్ళీ అంబేద్కర్ పురామేతంగా ఎలా అంబేద్కర్ పేరు అలాగే పెట్టారంట. ఆ పెట్టిన దాని మీద దాంట్లో భాగంగా ఈరోజు మన భీమవరంలో అంబేద్కర్ సెంటర్లో చంద్రబాబు నాయుడుకి పవన్ కళ్యాణ్కి కార్యకర్తలు అలాగే దళితులు సంఘం నాయకులు కలిపి పాలాభిషేకం చేశారు. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please friend, thank you watching.
నా పేరు సిరింగల వెంకటరత్నం, గరగపర్రు ఆత్మగౌరవ ఉద్యమ నాయకుల్ని, అలాగే జై భీమ్ పీపుల్ జేఏసీ రాష్ట్ర అధ్యక్షులుగా కొనసాగుతున్నాను. మరి ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గత 5 సంవత్సరాల నుంచి రాక్షస పాలన ఈ రాష్ట్రంలో కొనసాగటం జరిగింది. ఈ రాష్ట్రంలో ఈ రాక్షసుని పాలన నుంచి విముక్తి కలిగి మరి ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. మరి దీనికి కారణం ఏంటంటే, రాక్షసుని పాలనలో దళితులు అనేక రకాలైన ఇబ్బందులు మరి కలగటం జరిగింది. దళితుల్ని చంపి డోర్ డెలివరీ చేసి, డైవర్ సుబ్రహ్మణ్యాన్ని డోర్ డెలివరీ చేసిన వ్యక్తిని ఎవరైతే ఎమ్మెల్సీ అనంతబాబుని మరి జగన్మోహన్ రెడ్డి గారు కూడా పెట్టుకుని తిప్పుకుని మరి అతన్ని మరి ఎమ్మెల్సీ నుంచి కనీసం బర్తరఫ్ చేయకుండా అతన్ని కొనసాగటం జరిగింది. అలాగే డాక్టర్ సుధాకర్ గారు, మరి డాక్టర్ సుధాకర్ గారు ఏదైతే మరి మాస్క్ లేదని ప్రశ్నించినందుకు ఆయన్ని చిత్రహింసలు పెట్టి నడి రోడ్లు మరి బట్టలు లేకుండా అతన్ని పడుకోబెట్టి చేతులు వెనక్కి కట్టి అనేక చిత్రహింసలు చేసి ఆయన్ని మరి మరణానికి గురి చేయటం జరిగింది. అనేక ఒకటే కాదు, తోట త్రిమూర్తులు అనే వ్యక్తిని మరి శిరోమండలం చేసిన కేసులో మరి అతనికి శిక్ష పడితే అతన్ని మళ్ళీ ఎమ్మెల్యేగా టికెట్ ఇచ్చి అతన్ని మరి తీసుకురావటం జరిగింది. ఈ జగన్మోహన్ రెడ్డి ఈ రాక్షస పాలన విముక్తి కలిగిందని ఈ రోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విదేశ విద్య పేరుని తొలగించి మరి తన పేరుని పెట్టుకున్నాడు. ఈ రాష్ట్రంలో కాకుండా ఉమ్మడి రాష్ట్రంలో కూడా ఎవరో కూడా చేయలేని సాహసం బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ దేశానికి దశ దిశ నేర్పిన వ్యక్తి అతను. అతని పేరు తీసేసి తొలగించి మరి ఇతని పేరు పెట్టుకున్నాడంటే ఎంత దుర్మార్గమైన ఆలోచన మరి రాష్ట్ర ప్రజలందరూ గమనించారు. ఈ రోజు 11 సీట్లకు పరిమితం అవుతుంటే ఈ రాష్ట్రంలో చిత్తు చిత్తుగా ఓడించి ఇంటికి పంపించారు. ఇంకా బుద్ధి తెచ్చుకోవాలి అతను. ఈ రాష్ట్రంలోంచి అసలు బహిష్కారం చేయాలంటూ దళితుల్ని ఎన్ని రకాలుగా హింసించాడో అన్ని రకాలుగా హింసించడం జరిగింది. ఇలాంటి సీఎంని అసలు ఈ దేశంలోనే ఎక్కడా కూడా ఏ రాష్ట్రంలో కూడా చూడలేదు. అలాంటి సీఎం మరి జగన్మోహన్ రెడ్డి. ఈ జగన్మోహన్ రెడ్డిని 11 సీట్లకి పరిమితం చేశారు. కనీసం ప్రతిపక్షం వాదా కూడా రాకుండా ఇతన్ని కూర్చోమెట్టడం జరిగింది. అనేక ఇబ్బందుల్లోంచి గురయ్యి ఈ దళిత జాతి మేము ఈరోజు మళ్ళీ బాబాసాహెబ్ అంబేద్కర్ పేరుని మళ్ళీ విదేశ విద్య డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పేరుని పెట్టడం చంద్రబాబు నాయుడు గారు మరి చాలా ఉన్నతమైన ఆలోచనతో మరి ఆయన చేయటం జరిగింది. దళితుల్ని ఎప్పుడూ కూడా ఆయన ప్రభుత్వంలో ఎటువంటి ఇబ్బందులు పెడతాం చూడలేదు మేము. ఎందుకంటే గత తెలుగుదేశం ప్రభుత్వంలో మరి ఇది నాలుగోసారి ఆయన ముఖ్యమంత్రి అవటం జరిగింది. ఎస్సీ కార్పొరేషన్ నిధులు అసలు ఎక్కడా కూడా ఎన్నిసార్లు ఆయన మూడోసార్లు 3 సార్లు ముఖ్యమంత్రి అయినా కానీ ఎక్కడా కూడా తొలగించడం జరగలే. 27 పథకాల్ని తీసి అవతల పడేసిన దళిత మినిస్టర్లు కానీ, దళిత ఎమ్మెల్యేలు కానీ, దళిత మరి ఉన్నత స్థానంలో ఉన్న ఎవరైతే నామినేట్ పోస్టులో ఉన్న ఒక్క గొంతు కూడా మరి లేవనెత్తలేదు. ఎందుకంటే వాళ్ళు మాట్లాడితే వాళ్ళ పదవులు ఎక్కడ ఊడిపోతాయని ఎవరో కూడా ఈ రోజు మరి 5 సంవత్సరాల పాలనలో మూసు కూర్చున్నారు ఎవరో కూడా. కానీ ఈ రోజుని మరి బాబాసాహెబ్ అంబేద్కర్ పేరుని మళ్ళీ తీసుకొచ్చి విదేశ విద్య బాబాసాహెబ్ అంబేద్కర్ పెట్టిన విదేశ విద్య పేరుని మళ్ళీ కొనసాగించడం ఆయన మరి మాకు చాలా గర్వకారమైన విషయం. దానిలో మేము చాలా గర్విస్తున్నాం. ఈ జాతి మళ్ళీ గౌరవం పెంచారు. నారా చంద్రబాబు నాయుడు గారు దళిత జాతిని గౌరవాన్ని పెంచారు కాబట్టి మేము చాలా సంతోషిస్తున్నాం. దీనికి ఆయనకి శుభాకాంక్షలు చెప్తూ ధన్యవాదాలు చెప్తూ ఈరోజు భీమవరం, పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం నడిబొడ్డున డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కాంస్య విగ్రహం దగ్గర మరి నారా చంద్రబాబు నాయుడు గారి చిత్రపటానికి, పవన్ కళ్యాణ్ గారి చిత్రపటానికి పాలాభిషేకం చేయటం జరిగింది. ఈ కార్యక్రమంలో అనేక దళిత మరి లీడర్లు, మరి దళిత నాయకులు, అలాగే తెలుగుదేశం కార్యకర్తలు, తెలుగుదేశం నాయకులు కూడా పాల్గొనడం జరిగింది. అందరికీ నా ప్రత్యేకమైన జై భీమ్ చెప్తూ, మరి ఈ కార్యక్రమానికి వచ్చిన మీడియా మిత్రులందరికీ నా ప్రత్యేకమైన జై భీమ్ చెప్తూ సెలవు తీసుకుంటాను.
పాలనలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు రాక్షస పాలన ఎలా ఉందంటే, నా ఎస్టీలు, నా ఎస్టీలు, నా బీసీలు అని చెప్పుకోవడం కూడా చెప్తూ కూడా దళితుల పట్ల ఎన్ని అరాచకాలు చేశారంటే రాష్ట్రంలో ప్రతి ఒక్కరు కూడా చూస్తున్నారు. ఎంతోమందిని హత్యలు కానీ మానభంగాలు కానీ చేస్తూ కూడా ఎన్నో రకాలుగా ఇబ్బందులు పెట్టుకుంది. అలాగే ఇంతవరకు ఏ ముఖ్యమంత్రి చేయని దురాలోచన ఈ జగన్మోహన్ రెడ్డి చేసి అధికారంలోకి రాగానే దళితులకు సంబంధించిన 27 పథకాలను రద్దు చేస్తూ, అలాగే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఎవరైతే ఉన్నారో ఆయన విదేశీ విద్య అనే పేరుని తీసేసి జగన్మోహన్ రెడ్డి విదేశీ విద్య అని పెట్టుకోవడం చాలా దురదృష్టకరం. మేము ఎంతగానో నమ్మి ఆశించి ఓట్లు వేసి ప్రతి ఒక్క రాష్ట్రంలో ప్రతి ఒక్క ప్రజల్ని కూడా మోసం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అలాగే ఈ కూటమి ప్రభుత్వం, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం రాగానే అది పునరాలోచన చేసి దాన్ని మళ్ళీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విద్యా విధానాన్ని చెప్పి నామకరణం చేసిన చంద్రబాబు నాయుడు గారికి ఈరోజు కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అలాగే ఆయన చిత్రపటానికి, అలాగే డిప్యూటీ సీఎం ఎవరైతే ఉన్నారో పవన్ కళ్యాణ్ గారి చిత్రపటానికి పాలాభిషేకం చేస్తూ, అలాగే ఇక్కడ పాల్గొన్న టీడీపీ నాయకులు కానీ, జనసేన నాయకులు కానీ, దళిత సంఘ నాయకులు కానీ అందరికీ నేను కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క మీడియా మిత్రులకి అందరికీ నేను కృతజ్ఞతలు తెలుపుకుంటూ. జై భీమ్.
జగన్మోహన్ రెడ్డి దళిత ఓట్లతోటి గద్దెనెక్కి దళిత ద్రోహిగా ఆయన చిరస్థాయిగా నామకరణం చేసుకోవడం జరిగింది. మరి దళిత ద్రోహి దళితులు చేసినటువంటి అన్యాయాలు మరి చెప్పుకుంటూ పోతే అనేకం ఉన్నాయి. మరి దళితులకు దక్కవలసిన పథకాలు అన్నింటినీ కూడా రద్దు చేసినటువంటి గుండె ధైర్యం గల వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి గారు. ఈ జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి మరి ఏదైతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విదేశీ విద్యను పేరు మార్చి ఆయన పేరును సొంతంగా పెట్టుకుని వైఎస్ జగన్మోహన్ రెడ్డి విదేశీ విద్య అని పేరు పెట్టుకుని ఆయన పబ్బం గడుపుకున్నాడు. మరి ఈవేళ నారా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఎన్డీఏ కూటమిలో అధికారంలో వచ్చిన వెంటనే మరి ఆయన మంచి పునరాలోచన చేసి మరి అదే పేరుని మరి జగన్మోహన్ రెడ్డి గారి పేరుని తీసేసి ధైర్యంగా ఆయన మళ్ళీ వేళ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విదేశీ విద్య అని చెప్పి పేరు పెట్టడం జరిగింది. మరి ఆయన నిజంగా దళిత సంఘాలు, మరి తెలుగుదేశం జనసేన నాయకులందరూ కూడా ఆయన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఉమ్మడి కూటమి అభ్యర్థులందరూ కూడా మేము హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ఏదైతే రాబోయే రోజుల్లో దళితుల్ని, మరి ముఖ్యంగా దళిత సంఘాలు కూడా ఈ తెలుగుదేశం ప్రభుత్వం ముందుకు నడిపించాలి. వారికి ఉన్నటువంటి ఇబ్బందులు, మరి ఎన్నో పథకాలు కూడా జగన్మోహన్ రెడ్డి రద్దు చేశాడు. ఆ పథకాలను అన్నింటినీ కూడా పునరాలోచించి పునరుద్ధరించి మరి దళితులకి న్యాయం చేయాలని చెప్పి మేము సభ కోరుకుంటూ ఈ సమావేశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు మనందరం కూడా భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి దగ్గర మనం మన యొక్క సంతోషాన్ని తెలియజేస్తున్నాం. కూటమి లో నగ్గినటువంటి ఎమ్మెల్యే, ఎంపీ, మినిస్టర్లు అందరికీ కూడా మా యొక్క అంబేద్కర్ జై భీములు. అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారికి కూడా ప్రత్యేకమైన మా యొక్క జై భీములు. అదేవిధంగా మన స్థానికంగా కూడా మరి ఆ చిన్న వయసులోనే భూపతిరాజు శ్రీనివాస వర్మ గారు మరి మంత్రి గారు అయినంత ఆయనకు కూడా మా యొక్క ఆర్థిక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈరోజు మరి ఈ యొక్క భారతదేశంలో ఉనికిని చాటినటువంటి మహానుభావుడు అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రాశారు. మరి రాజ్యాంగాన్ని రాసినటువంటి వ్యక్తిని గత పాలకులందరూ కూడా గౌరవించి అంబేద్కర్ పేరున విదేశీ విద్యను పెట్టారు. మరి ఆ విదేశీ విద్యని గత ప్రభుత్వము తీసి పక్కన పడేసి, అందరూ మిత్రులందరూ చెప్పాడు, పక్కన పడేసి మరి వాళ్ళ పేర్లు పెట్టుకోవడం చాలా దురదృష్టకరం. భవిష్యత్తులో కూడా ప్రజలు క్షమించరని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి వచ్చినటువంటి కూటమి ముఖ్యంగా మరి మంచి పాలన అందిస్తుందని, సెక్యులరిజాన్ని అందిస్తుందని, మత స్వేచ్ఛను అందరికీ కూడా కలిగిస్తుందని, మరి దళితుల్ని, బీసీ, ఎస్సీ, ఎస్టీ అందరినీ, మైనార్టీస్ని బాగా చూస్తుందని ఆశిస్తూ మరొకసారి ఈ యొక్క కూటమి సభ్యులకి, ఈ కార్యక్రమం చేస్తున్నటువంటి మీ అందరికీ, ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి దళిత మిత్రులకి వెంకటరత్న గారి ఆధ్వర్యంలో, భరత్ ఆధ్వర్యంలో, ఇంకా స్థానికంగా ఉన్న మన యేసుపాదం గారి నాయకు ఆధ్వర్యంలో చేస్తున్నటువంటి ఈ యొక్క మంచి కార్యక్రమం. జై భీమ్, జై భీమ్, జై భీమ్.
మిత్రులందరికీ జై భీమ్. ఈరోజు భారతదేశంలోనే ఉన్నటువంటి దళిత ప్రజానీకం అంతా కూడా హర్షించదగ్గ విషయం. ఏదైతే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు దళితుల యొక్క ఆత్మగౌరవాన్ని దెబ్బతీశాడో, ఆ ఆత్మగౌరవాన్ని నిలబెట్టే విధంగా ప్రస్తుత ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క పేరు మీద ఉన్నటువంటి విదేశీ విద్యానిధిని పునరుద్ధరించడం చాలా హర్షణీయం, అభినందనీయం. ఈ చర్య తీసుకున్నందుకు కూటమి ప్రభుత్వానికి మా దళిత ప్రజా సంఘాల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఎస్సీ సప్లాన్ నిధుల్ని జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల్లో దుర్వినియోగం చేశాడు, నిరుపయోగం చేశాడు. దాన్ని కూడా పునరుద్ధరించాలని మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా విదేశీ విద్యానిధిలో విద్యార్థుల యొక్క సంఖ్యను పెంచి వీరంతా కూడా విదేశాల్లో ఉన్నత విద్యను చదువుకునే విధంగా ప్రోత్సహించాలని, అదేవిధంగా ఏదైతే 27 సంక్షేమ పథకాలని రద్దు చేశారో ఆ 27 సంక్షేమ పథకాలను కూడా పునరుద్ధరించాలని మేము కోరుకుంటున్నాం. జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వంలో దళితుల మీద జరిగినటువంటి దాడులన్నింటి మీద కూడా సిబిఐ ఎంక్వైరీ చేయాలని చెప్పేసి మేము ఈరోజు డిమాండ్ చేస్తున్నాం. డాక్టర్ సుధాకర్ గారిని ఈ ప్రభుత్వం దారుణంగా హత్య చేసింది. డాక్టర్ లచ్చన్న గారిని ఈ ప్రభుత్వం దారుణంగా హత్య చేసింది. అదేవిధంగా కోవిడ్ టైంలో చీరాలలో దాసరి కిరణ్ కుమార్ అనే ఒక యువకుడిని పోలీసులు లాఠీ చార్జ్ చేసి మరీ చంపేశారు. దాన్ని కూడా వెలుగులోకి తీసుకురావాలని చెప్తున్నాం. అదేవిధంగా ఎమ్మెల్సీ అనంతబాబు మీద, తోట త్రిమూర్తుల మీద, వీరందరి మీద కూడా సిబిఐ ఎంక్వైరీ చేసి దళితుల యొక్క ఆత్మగౌరవాన్ని నిలబెట్టాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుతున్నాం. అందరికీ కూడా ధన్యవాదాలు.
అంబేద్కర్ గారి పేరును తీసేసిన ఈ జగన్మోహన్ రెడ్డి, మరి విద్యా కానుకను మరి తీసేసిన ఈ జగన్మోహన్ రెడ్డి గారికి మరి బుద్ధి చెప్తూ మరి నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మరి అంబేద్కర్ పేరు పెట్టి మళ్ళీ పునరుద్ధరించేందుకు వాళ్ళిద్దరికీ కూడా మా యొక్క భీమవరం తెలుగుదేశం పార్టీ తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి అంబేద్కర్ గారు చేసిన విధానం విధి విధానాల్లో కూడా మార్చేంత దమ్ము ధైర్యం మరి జగన్మోహన్ రెడ్డికి ఉందా అని నేను ఈ సభాముఖంగా మీ అందరి ముందు నేను ప్రశ్నిస్తున్నాను. అలాంటి మహోన్నత వ్యక్తి మరి విదేశాల్లో మరి ఏప్రిల్ 14న మరి అది అంబేద్కర్ గారిది జ్ఞానోదయ డే కింద ప్రకటించారు. అలాగే కెనడాలో కూడా ఆయన మరి ఏప్రిల్ 14వ తేదీన పుట్టినరోజును పురస్కరించుకుంటూ మరి అదేంటి అనేకమైన పండుగ వాతావరణం నిర్వహిస్తుంటే ఈ ఒక్క మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరి జగన్మోహన్ రెడ్డి మరి ఆ పేరుని తీసేయడం చాలా దురదృష్టకరం. మరి అటువంటి దురదృష్టకరమైన వ్యక్తిని ఈ రోజున మరి ఓట్లతో బుద్ధి చెప్పి ఆయన్ని దూరం చేసి మళ్ళీ ఎన్డీఏ కూటమిని మరి మళ్ళీ అధికారం తీసుకొచ్చిన ఈ ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముందు ముందు దళితులందరికీ ఇంకా న్యాయం జరుగుతుందని, ఈ ఎన్డీఏ కూటమిలో దళితులకి మరిన్ని అవకాశాలు వస్తాయని మీ సభాముఖంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నాకు శుభోదయం.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.